అమ్మా ముద్దు బిడ్డను కన్నావమ్మా, అమ్మా తొలి పొద్దును కన్నావమ్మా, అమ్మా ముద్దు బిడ్డను కన్నావమ్మా, అమ్మా తొలి పొద్దును కన్నావమ్మా. కన్నందుకు నీ కాళ్ళకు దండాలు పెడుదుమా, కన్నందుకు నీ కాళ్ళకు దండాలు పెడుదుమా, కన్నీళ్ళతో కాళ్ళు కడిగి రుణము తీర్చుకుందుమా. అమ్మా ముద్దు బిడ్డను కన్నావమ్మా, అమ్మా తొలి పొద్దును కన్నావమ్మా, అమ్మా ముద్దు బిడ్డను కన్నావమ్మా, అమ్మా తొలి పొద్దును కన్నావమ్మా. పురిటి నొప్పుల బాధ పేదోళ్ళకే అంకితమా, పురుడోసుకున్నాడా ఉదయించిన సూర్యుడిలా. పురిటి నొప్పుల బాధ పేదోళ్ళకే అంకితమా, పురుడోసుకున్నాడా ఉదయించిన సూర్యుడిలా. నేల మీదడుగు పెడితే పుడమి పులకరించిందా, నేల మీదడుగు పెడితే పుడమి పులకరించిందా, ప్రకృతే పలకరించి పోరు నూరి పోసిందా. అమ్మా ముద్దు బిడ్డను కన్నావమ్మా, అమ్మా తొలి పొద్దును కన్నావమ్మా, అమ్మా ముద్దు బిడ్డను కన్నావమ్మా, అమ్మా తొలి పొద్దును కన్నావమ్మా.